చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏటూరునాగారం మండల ప్రజలకు కూడా కాంగ్రెస్ మండల పార్టీ తరఫున పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత 4-5 నెలల కాడ నుండి ములుగు నియోజకవర్గంలో టిఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో, అదేవిధంగా వాళ్ళ మాయ మాటలకు ప్రజలు కానీ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నమ్మి మోసపోయి ఆత్మహత్యలకు ప్రేరేపించే విధంగా బీఆర్ఎస్ నాయకుల మాటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారనేది కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటూ, వాటికి నిరసనగా ఈ రోజున ఏటూరునాగారం మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో మరి నిరసన కార్యక్రమం కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఒకటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అన్నారు. కానీ ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలు లేవు. కొన్ని కొన్ని గ్రామాలలో మరి 20, 30 డబుల్ బెడ్రూములు కాలనీ కట్టించి అవి కూడా అసంపూర్తిగా మిగిలిపోయిన సందర్భాలు కూడా ప్రతి మండల కేంద్రంలో ఉన్నాయనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఒకటే, ఈ ములుగు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం నిరుపేదలు 20,000 అప్లికేషన్లు వచ్చినాయి. మా మంత్రివర్యులు మా ఆడబిడ్డ సీతక్క గారు మరి ములుగు నియోజకవర్గానికి 6,000 ఇండ్లను తీసుకురావడం జరిగింది. ఒకటేసారి 20,000 మందికి ఎవ్వరు కూడా ఇవ్వరు అనేది కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు చెప్పి మొన్నటికి మొన్న చల్వాయి గ్రామంలో చుక్క రమేష్ ఆత్మహత్య కూడా కారణమైనరు. అదేవిధంగా బుట్టాయిగూడెంలో ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చే క్రమంలో కుమ్మరి నాగయ్య ఆయనను కూడా బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు చెప్పి ప్రోద్బలంతో మందు తాగే విధంగా చేసింది. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీని అబాసుపాలు చేద్దామని చూస్తున్నారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లను తీసుకుంది. ప్రతి నిరుపేదైన పేదవాడికి ఇండ్లు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ 100% చేస్తుంది. ఫస్ట్గా ఆన్లైన్లో సెల్లుతోని ప్రతి ఒక్కరి పూరి గుడిసెను మరి ఇక్కడున్న అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు కానీ వివిధ శాఖలకు చెందిన అధికారులు కానీ సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ లిస్టు వచ్చినాక మళ్ళీ గెజిటెడ్ అధికారితోని సర్వే చేయడం జరిగింది. ఇక్కడున్న మరి బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కాకులమర్రి లక్ష్మణరావు గారు అంటారు, ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి అంటారు. వాస్తవం వాళ్ళందరూ పేదోళ్ళు, అటు కూడా తీయండి, మీరు ఒకసారి చూడండి, ప్రతి ఒక్కరికి నిరుపేదకే వచ్చినాయి. దాంట్లో ఈ అధికారులు సర్వే చేసే క్రమంలో L1, L2, L3 కింద 3 విభాగాలుగా మరి ఒక్కొక్క నిరుపేదను మరి విభజించడం జరిగింది. అదేవిధంగా అనర్హులకు ఎవరికైనా వస్తే వెంటనే ఇక్కడున్న ఎంపీడీఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా మా మంత్రివర్యులు ఫిర్యాదు చేస్తే అనర్హునికి ఆ ఇల్లు తీసేసి పేదవాడికి న్యాయం జరిగే విధంగా చేస్తా అన్నారు. ఇది కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇసుక దందా అన్నారు. అయ్యా, టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరిచ్చిన పర్మిషన్లతోనే ఇప్పుడు ఇసుక క్వారీలు నడుస్తున్నాయి. ఈ ములుగు జిల్లాలో 3-4 ఇసుక క్వారీలు నడుస్తున్నాయి. అవి కూడా వీసా గ్రామ సభ ద్వారా ఆ సొసైటీలకు ఇచ్చినవి నడుస్తున్నాయి తప్ప మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎవరికైనా కొత్తగా ఇసుక క్వారీలు ఇచ్చినాయనేది కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఆ సొసైటీలకు సంబంధించిన ఇసుక క్వారీలే నడుస్తున్నాయి తప్ప, ఇటు వాజేడు వెంకటాపూర్కు సంబంధించిన నడుస్తున్నాయి తప్ప అవి ములుగు జిల్లాకు వస్తాయి కానీ మరి నియోజకవర్గానికి అయితే వేరేకెళ్ళి పోతాయి అనేది కూడా ప్రజలు మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ ములుగు నియోజకవర్గాన్ని టార్గెట్ చేసి కాంగ్రెస్ పార్టీని సీతక్క గారిని అబాస్పాలు చేద్దామని మరి మొన్న 7వ తారీఖున టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిరసన ర్యాలీ పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్న నైటుకు నైటు పెద్ద సుదర్శన్ రెడ్డి వస్తాడు, రెడ్కో చైర్మన్ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి వస్తాడు, ఇంకోటి వెంకటరమణారెడ్డి వస్తారు, అటు ఎమ్మెల్యే వస్తారు, ఇటు ఎమ్మెల్యే వస్తారు, రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు వస్తారు. వీళ్ళు కావాలనే ప్రజలు రెచ్చగొట్టి నైటుకు నైట్ రెచ్చగొట్టి మరి ప్రజలు రెచ్చగొడుతున్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు. తద్వారా వాళ్ళు ఆత్మహత్యలు చేసే విధంగా మరి ప్రేరేపిస్తున్నారు. కాబట్టి ఇది కూడా ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేటప్పుడు 6 గ్యారంటీలు చెప్పింది. మహిళలకు వెంటనే ఉచిత బస్సు ప్రయాణం చేసింది. పోతున్నారమ్మా, బస్సు ఫ్రీగా వస్తుందా? వస్తుంది. 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తుంది. కరెంటు మాయమైతుందమ్మా? అవుతుందా? గ్యాస్ సిలిండర్ను కూడా 500 రూపాయలకే ఇస్తున్నారు. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ రైతులందరికీ జరిగింది. మరి అదే టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీని 4 దఫాలుగా చేసి ఇచ్చిన డబ్బులు వడ్డీకే పోయినాయి, అసలు పక్కడే ఉంది, రైతుల పాస్బుక్లు బ్యాంకులో ఉన్నాయి. ఇది కూడా మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఏది అయితే నిర్ణయం తీసుకున్నదో 100% అది చేస్తున్నది. సీతక్క గారు ములుగు నియోజకవర్గంలో కూడా చేస్తున్నారు. రైతు భరోసా మొన్న 7 లక్షల మందికి 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా పడ్డాయి. అదేవిధంగా సన్న బియ్యం ఎంతో రాజకీయ పార్టీలు స్వతంత్రం వచ్చిన కాడ నుండి ఇక్కడ పరిపాలించినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల బాగోగులను తెలుసుకొని మరి ప్రజలకు ఏది కావాలి, ప్రజల అవసరానికి ఏం కావాలని ఆలోచించి సన్న బియ్యాన్ని కూడా నిరుపేదలకు అందించింది. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒకటే, పేదవారికి గూడు గుడ్డ నీడ కల్పించడమే కాంగ్రెస్.